Hello everyone, welcome back to my channel. నేను మీ Kalyani. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నా పెద్ద కొడుకు అయిన ఆరుష్ గురించి అయితే చూడబోతున్నాము. ఏంటంటే ఇండియా నుంచి మేము యూఎస్ వచ్చే టైంకి ఆరుష్కి four and half years age. ఎగ్జాక్ట్గా అదే టైంలో స్కూల్స్ జాయిన్ చేయించచ్చు అనమాట. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా స్కూల్స్ జాయిన్ చేయించే టైంలోనే మేము ఇక్కడికి వచ్చాము. కంప్లీట్గా ఇండియా కల్చర్ అలవాటు పడిపోయిన నా కొడుకు America వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్తే అక్కడ ఎంత కొత్తగా ఉంటుందో ఏంటో, అసలు ఆ జర్నీ ఏంటి, స్కూల్ అనే కాదు ఇక్కడ వెదర్కి ఇక్కడ మనుషులకి ఎలా అలవాటు పడిపోయాడు, ఎలా జరిగింది ఏంటి అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే లైక్ చేయండి. ఇండియాలో అందరి మధ్యలో ఉండి ఎంతో గారాబంగా పెరిగిన ఆరుషు వాడిని ఒక్క మాట కూడా అన్నివ్వరు, ఎవరు కొట్టనివ్వరు, చాలా బాగా చూసుకుంటారు. ఎవరు పిల్లలైనా సరే అక్కడ స్కూల్కి వెళ్ళి అక్కడ teachers కానీ పిల్లలు కానీ వాడిని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు, ఎంతో ప్రేమ చూపించేవాళ్ళు. ఒక్కసారిగా అవన్నీ దూరం అయిపోయి America వచ్చేసి ఎవ్వరూ కనిపించక చాలా కొత్తగా ఉన్నాడనమాట. అసలుకి భయపడ్డాడు, ఏడ్చాడు. స్కూల్కి వెళ్తే అక్కడ చాలా ఏడ్చాడు. డైలీ సెవెన్ అవర్స్ కంప్లీట్గా ఏడ్చేవాడంట. వాళ్ళ టీచర్ అయితే ఒకరోజు కంప్లైంట్ చేశారు. అది విన్న తర్వాత చాలా బాధేసింది. ఆరుష్కి అయితే కొంచెం గట్టిగా చెప్పాము, స్కూల్ చాలా బాగుంటుంది, చాలా ఎంటర్టైన్ చేస్తారు, నువ్వు ఏమీ చదువుకొని ఒత్తిడి ఏమీ జరగదు, హ్యాపీగా వెళ్ళు, హ్యాపీగా ఎంజాయ్ చేయి అని చెప్పేసేసి. అక్కడ వాతావరణానికి పిల్లల మధ్య అలాగే టీచర్ని ఆ లాంగ్వేజ్ని మొత్తం అలవాటు చేసుకోవడానికి ఒక వన్ మంత్ అయితే పట్టింది. వన్ మంత్ తర్వాత ఆరుష్ అయితే అసలు నేనైతే వాడిని నేను ఆశ్చర్యపోయాను అనమాట చూసి. చాలా ఇంట్రెస్ట్గా స్కూల్కి వెళ్ళాలి అంటాడు, టైంకి లేస్తాడు, మంచిగా ఉంటాడు. స్కూల్ అన్నా స్టూడెంట్స్ అన్నా టీచర్ అన్నా చాలా ప్రేమగా మంచిగా బిహేవ్ చేసేవాడు. వాడి మాటల్లో కానీ వాడి స్లాంగ్లో కానీ చాలా డిఫరెన్స్ కనిపించింది నాకైతే. వాళ్ళు ఇష్టంగా వెళ్తే ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తారా అనే విషయం చూసి ఆశ్చర్యపోయాను నేను. సో మీలో ఎవరైనా సరే ఇండియా నుంచి USA వచ్చే పిల్లల్ని మాత్రం అస్సలు బలవంతం చేయొద్దు. వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పండి. స్కూల్లో చాలా బాగుంటుంది, గేమ్స్ ఆడిపిస్తారు, పెయింటింగ్ వేపిస్తారు, టీచర్తో చాలా మంచిగా ఉండొచ్చు, మంచి ఫుడ్ పెడతాము, అది తినేసి ఏం గొడవ చేయకుండా మంచిగా ఉండండి అని చెప్పి. నిజంగా వాళ్ళ స్కూల్లో అంతే ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మధ్య మధ్యలో కొన్ని ఈవెంట్స్ లాగా జరుగుతుంటాయి, కొన్ని సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు, పిల్లల్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఎంగేజ్ చేస్తూ ఉంటారు. పిల్లలు ఎంత విసిగిచ్చినా సరే చాలా ఓపికగా ఉంటారు teachers అయితే. వాళ్ళు ఏదైనా పెద్ద మిస్టేక్ చేస్తేనే మనకి కంప్లైంట్ లాగా చెప్తారు తప్పనిచ్చి, అది చెప్పడం డైరెక్ట్గా చెప్పరు, ఒక ఫైల్ లాగా ఉంటుంది. ఆ కంప్లైంట్స్ ఏదైనా ఉంటే మాత్రం అక్కడ రాస్తారు. వాళ్ళు కెఫ్టేరియాలో సరిగా ఉండట్లేదని కానీ లేకపోతే క్యూ లైన్ పాటించట్లేదు అనే విషయాలు మాత్రమే చెప్తారనమాట. అది తప్పనిచ్చి ఇంకెలాంటి అల్లరి చేసినా వాళ్ళు వీళ్ళని చేయడానికే చూస్తారు తప్పనిచ్చి వాళ్ళు ఎప్పుడూ విసుక్కోరు, పిల్లల మీద అసలు కోప్పడరు.
కన్విన్స్ చేయడం.
ఇక్కడ పిల్లల మీద కోప్పడ్డం, కొట్టడం అనే విషయాలు teachers అనేది ఎప్పుడూ కూడా చేయకూడదు. చాలా నైస్గా కైండ్గా ఉంటారనమాట teachers.
ఎవ్రీ క్లాస్కి ఇద్దరు teachers ఉంటారు. ఒకళ్ళు మెయిన్ టీచర్, ఇంకొకళ్ళు సబ్ టీచర్ అనమాట. అలాగే ఇప్పుడు for example one year pre-K చదువుతున్నారు అంటే ఆ ప్రీకేలో త్రీ క్లాసెస్గా డివైడ్ చేస్తారు. ఒక్కొక్క క్లాస్లో ట్వంటీ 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 మెంబర్స్ ఉంటారనమాట. ప్రతి క్లాస్కి టూ teachers అనేది కంపల్సరీ. అలాగే ప్రీకేలో కానీ కిండర్ గార్డెన్లో కానీ సమ్మర్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో సమ్మర్ క్యాంప్ అప్పుడే అనమాట. అంటే సమ్మర్లో two and half months school holidays ఇస్తారు. ఆ టూ మంత్స్ మెయిన్ క్యాంపస్కి వెళ్ళి వీళ్ళు క్లాసెస్ అనేది అటెండ్ అవుతారు. ఆ సమ్మర్ క్యాంప్ టైంలో మాత్రమే బస్ ప్రొవైడ్ చేస్తారనమాట. మిగిలిన టైంలో బస్ ప్రొవైడ్ చేయరు. డ్రాప్ చేయడం, పికప్ మనమే చూసుకోవాలి కంప్లీట్గా. బస్ అనేది అవైలబిలిటీ ఉండదు. మేము వచ్చే టైంకి మాకైతే ఒక్క కిడ్డే కదా, ఇంకో కిడ్ లేడు కదా. అప్పుడు ఆరుష్కి చాలా బోరు కొట్టింది. వాడికి కనిపించేది నేను, మా హస్బెండ్ తప్పనిచ్చి ఎవరూ లేరు. అలాగే ఒక ఫ్యామిలీ మాకు మంచిగా పరిచయం అయ్యారనమాట. వాళ్ళు చాలా బాగా చూసుకునేవాళ్ళు ఆరుష్ని కానీ మమ్మల్ని కానీ. సో ఆరుష్ ఎక్కువగా వాళ్ళతో టైం స్పెండ్ చేసేవాడు. అలా కూడా ఎక్కువగా అలవాటు చేయకూడదు అని చెప్పేసేసి మధ్య మధ్యలో చాలా గ్యాప్ కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అంటే మాత్రం వాళ్ళని ఏదో ఒక దాంట్లో ఎంగేజ్ చేయాల్సిందే. సో ఎక్కువగా పార్కులు కానీ, దగ్గరలో లేక్స్ కానీ, ఏదైనా ఈవెంట్స్ జరుగుతున్నా పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తూ ఏదో ఒకటి ఎంగేజ్ చేస్తూనే ఉండేవాళ్ళం. మేమే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా పిల్లల్ని ఏదో ఒక దాంట్లో ఎంగేజ్ చేస్తూనే ఉండండి. ఇండియాలో అంతమంది మధ్య పెరిగి అందరినీ చూస్తూ అందరూ కనిపిస్తూ ఇక్కడికి వచ్చేసరికి ఎవ్వరూ లేకపోయేసరికి ఒంటరితనాన్ని ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళని ఒంటరిగా మాత్రం చెయ్యొద్దు. అలాగే టీవీ ఎక్కువ పెట్టి వాళ్ళ కళ్ళకి ఎక్కువ స్ట్రెయిన్ మాత్రం ఇవ్వద్దు. స్క్రీన్ టైం చాలా లిమిట్గా చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎవరూ లేకపోయేసరికి టీవీనే వాళ్ళకి ప్రపంచం అయిపోతుంది. ఆ పిచ్చిలో పడిపోతారు. చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. మనుషులతో మాట్లాడడం, మనుషులతో ఎలా బిహేవ్ చేయాలి అనే విషయాలు కూడా మర్చిపోయి కంప్లీట్ టీవీ స్క్రీన్కి అలవాటు పడిపోతారు. మొబైల్స్ చూడాలి, ఇంకేదో పిచ్చిగా ఉంటారనమాట. ఆ ప్రపంచమే వేరు అన్నట్టుగా ఉంటుంది కానీ ఒక మనిషిలాగా వాళ్ళు బిహేవ్ చేయలేరు. సో స్క్రీన్ టైం మాత్రం వీలైనంత తొందరగా అలవాటు మానిపించేసేయండి. అలాగే ఏదైనా క్లాసెస్ జాయిన్ చేయించడం కానీ, లేదా మీరే ఇంట్లో ఏదైనా క్లాసెస్ లాగా తీసుకొని ఏవైనా థింగ్స్ నేర్పిస్తూ మాత్రం వాళ్ళకి అలవాటు చేసేయండి. అందుకే మేమైతే స్టార్టింగ్ ఇయర్ స్విమ్మింగ్కి జాయిన్ చేయించాము, నెక్స్ట్ ఇయర్ కరాటేకి జాయిన్ చేయించాము. ఈలోపు మా చిన్నోడైతే వచ్చేసాడు మా లైఫ్లోకి. సో ఆరుష్కి అస్సలు బోర్ కొట్టలేదు. వాడితో చాలా బాగా టైం స్పెండ్ చేశాడు. చాలా హ్యాపీ అయిపోయాడు అనమాట. మామూలుగానే వాడు తమ్ముడు కావాలి అని కోరుకున్నాడు. వాడి కోరిక దేవుడు విన్నట్టున్నాడు. వాడి కోసం తమ్ముడినే ఇచ్చేశాడు. ఇంకా నా డెలివరీ టైం లక్కీగా సమ్మర్లోనే అయింది. మా అక్క వాళ్ళు కూడా నాకు తోడుగా వచ్చారు. వాళ్ళ పిల్లలతో ఆరుష్ చేసిన అల్లరి, టైంపాస్ అంతా ఇంత కాదు, ఫుల్ ఫన్ అనమాట.
అంత చిన్న పిల్లల్ని చూడడం కూడా వీళ్ళకి ఇదే ఫస్ట్ టైం కదా. అందులోనూ వీళ్ళకి కొంచెం ఊహ తెలిసిన వయసు. సో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలతో. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా అక్క వాళ్ళ రెండో బాబు, వాడు చిన్నోడినైతే అస్సలు వదిలిపెట్టలేదు. మంచిగా వాడిని చూసుకుంటున్నాడు జాగ్రత్తగా. వాడు ఏడ్చాడు అంటే చాలు వెంటనే పిన్ని పిన్ని అని నన్ను పిలుస్తూ ఉంటారు. బుడ్డోడు కూడా చాలా కొత్తగా విచిత్రంగా వింతగా చూస్తూ ఉన్నాడు అనమాట, ఎవరు వీళ్ళిద్దరూ అని చెప్పేసేసి. పిల్లలు పిల్లలకి కనెక్ట్ అవుతారు. అందుకే నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. వాడికి ఆకలేసినప్పుడు నిద్రొచ్చినప్పుడు మాత్రమే ఏడ్చేవాడు అనమాట. మిగిలిన టైం అంతా వీళ్ళతో బాగుండేవాడు. ఆ వన్ మంత్ నాకైతే అసలు ఎలాంటి పని లేదు. మొత్తం మా అక్క వాళ్ళ పిల్లలే హ్యాపీగా చూసుకున్నారనమాట. అక్క వంట చేసి పెడుతూ ఉండేది, పిల్లోని చూసుకునేది. నేనైతే హ్యాపీగా ఆ ఫుడ్ తిని రిలాక్స్గా రెస్ట్ తీసుకున్నాను. చాలా బాగా చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఆ టైంలో అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నేను మ్యాక్సిమం వెళ్ళేదాన్ని కాదనమాట. ఎందుకంటే మనం డెలివరీ అయ్యి ఆ టైంలో ఓపిక ఉండదు కదా. టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ తర్వాత అక్క వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, ఎవరు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఆరుష్ని అయితే కంపల్సరీ తీసుకెళ్ళేవారు. ఆరుష్ని బాగా ఎంగేజ్ చేశారు, చాలా టైం పాస్ చేశారు. వాడికి అస్సలు అంటే అస్సలు బోరు కొట్టలేదు. Full fun and enjoy time అనమాట అప్పుడు. ఇంకా వాళ్ళు ఊరెళ్ళిన తర్వాత ఆరుష్ ఎంత ఫీల్ అయ్యాడో చాలా బాధపడ్డాడు. ఇప్పటికీ కూడా అక్క వాళ్ళ రెండో వాడితో అయితే వీక్లీ వన్స్ వీడియో కాల్ అయితే టూ అవర్స్ అయినా సరే మాట్లాడాల్సిందే. అంత మిస్ అవుతూ ఉంటాడు. అలాగే రెగ్యులర్గా హాలిడేస్ వచ్చినప్పుడల్లా అడుగుతూ ఉంటాడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలుద్దాము, వాళ్ళు మన దగ్గరికి రావాలి అని. ఇక్కడ ఏంటంటే ఇద్దరివి స్టేట్స్ చాలా డిఫరెన్స్, అందుకనే ఈ దూరం అనమాట. అలాగే ఇక్కడ అన్ని క్లాసెస్ అనేది మనకి చాలా కొత్తగా ఉంటాయి. ఇంత చిన్న ఏజ్లో ఇండియాలో ఎప్పటికీ ఏ క్లాసెస్కి కానీ ఏ ట్యూషన్స్కి కానీ ఏమీ పంపించాం కదా. ఇక్కడికి రాగానే వాళ్ళకి స్విమ్మింగ్ క్లాసెస్ అని చెప్పినా, కరాటే అని చెప్పినా వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది అనమాట. అసలు వాళ్ళకి ఏది రాదు, దాని గురించి కూడా ఏం తెలీదు. ఇలా క్లాసెస్కి మనం తీసుకెళ్ళినా కూడా కంప్లీట్గా వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయాల్సిందే. అంటే వాళ్ళు క్లాసెస్ అక్కడ అటెండ్ అవుతూ ఉంటే మనం బయట ఎక్కడైనా స్టే చేయాల్సి వస్తే అక్కడ స్టే చేయాలి. ఎందుకంటే వీళ్ళకి క్లాసెస్ ఎక్కువ అవర్స్ జరగదు. ఈ స్విమ్మింగ్ క్లాసెస్ లాంటివి అయితే థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ లాగానే జరుగుతాయి. కరాటీ క్లాసెస్ లాంటివి చాలా ఎక్కువ టైం జరుగుతాయి కాబట్టి వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ పికప్ టైంకి మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. అందులోనూ స్టార్టింగ్ వెళ్ళను అని చెప్పి కొంచెం గొడవ చేయడం, పెంకిగా ఉండడం, అల్లరి చేయడం చేస్తూ ఉంటారు. సో మనం ఎలాగైనా కన్విన్స్ చేసి ఒక క్లాస్ అటెండ్ అయ్యి చూడమని చెప్పి వాళ్ళనైతే తీసుకెళ్ళాలి. ఆ తర్వాత మనం వద్దన్నా కూడా వాళ్ళు ఆ క్లాస్కి చాలా ఇంట్రెస్ట్గా వెళ్తారు, మంచిగా నేర్చుకుంటారు. వీడు స్విమ్మింగ్ అయితే ఇక్కడ మా కమ్యూనిటీలో చేసినప్పుడు సూట్తోనే చేశాడు. అలాగే క్లాసెస్కి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఒక్కొక్క క్లాస్ చూస్తూ ఉంటారనమాట. ఫస్ట్ సూట్తోనే నేర్పిస్తారంట. దాని తర్వాత వాళ్ళ ఇంప్రూవ్మెంట్ చూసిన దాన్ని బట్టే ఆ సూట్ లేకుండా నేర్పిస్తారు. కంప్లీట్గా సూట్ లేకుండా వాళ్ళ నీళ్ళలోకి దిగి చేయమంటే చేయలేరు కదా, కొంచెం ఊహ తెలిసిన వాళ్ళు కదా. సో అవన్నీ కుదరవు అనమాట. అలాగే ఇక్కడ పుట్టిన టెన్ డేస్ బేబీస్ని, ట్వంటీ డేస్ బేబీస్ని కూడా స్విమ్మింగ్ చేపిస్తూ ఉంటారు. ఇట్లా క్లాసెస్ కూడా తీసుకెళ్తారు. అవి సపరేట్గా ఉంటాయి. వాటికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇంకా ఇక్కడ పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాలో ఎంత గొడవైతే చేశారో, ఏదన్నా కావాలి అంటే కింద పడి ఏడ్చి గొడవ చేస్తూ ఉండేవాళ్ళు. సో నా కొడుకైతే అలా చేశారు. అందరూ అలా చేస్తారని కాదు, మ్యాక్సిమం అబ్బాయిల్లో అయితే మనం ఇది చూస్తూ ఉంటాము. సో నా కొడుకు ఇట్లానే చేసినప్పుడు నాకు చాలా భయమేసింది. షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఏదన్నా వస్తువు కొనిపించకపోతే దానికోసం కింద పడి డొల్లి ఏడ్చుతూ ఉండేవాళ్ళు. అందరూ మాకెళ్ళే చూసేవాళ్ళు. చాలా షేమ్గా అనిపించేది. వాడిని మేము కన్విన్స్ చేయలేకపోయేవాళ్ళం. అలాంటి సిచ్యువేషన్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం జనరల్గా ఇండియాలో అయితే కోపడుతుంటాము, నడ్డి మీద ఒకటి వేస్తాము. బట్ ఇక్కడ అలాంటివి మాత్రం అస్సలు కుదరదు. మనం కోపడినట్టు కూడా పక్కన వాళ్ళకి తెలియకూడదు. చాలా ఓపిక ఉన్నట్టుగానే యాక్టింగ్ అయినా చేయాల్సిందే. ఎందుకంటే మన బిహేవియర్లో ఏదైనా తేడా వచ్చింది అని ఎదుటోళ్ళు అబ్జర్వ్ చేశారు అంటే మాత్రం ఇక్కడ సివియర్గా యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళకి వాళ్ళే కాప్స్కి కాల్ చేసే రైట్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయరు. నా కొడుకైతే నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు అని వాళ్ళని ఎవరూ అడగలేమన్నమాట. మన కొడుకైనా సరే మనం ఎవరి ముందు కోప్పడకూడదు, కొట్టకూడదు. ఇక్కడ పిల్లలే కాదు, పిల్లల వల్ల మన ఓపికను పరీక్షిస్తూ మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. వీళ్ళు మనకి చాలా నేర్పిస్తారు. వీళ్ళు నేర్చుకోవడమే కాదు, మనం ఎలా ఉండాలి, మనం ఎలా బిహేవ్ చేయాలి అనే విషయాలు కూడా చాలా మనం తెలుసుకోవాల్సి వస్తది. వీడు అంతగా గొడవ చేసేటప్పుడు నాకు అందరిలాగానే భయమేసేదన్నమాట. వీళ్ళు ఇంకింతేనా, ఈ అల్లరి తగ్గదా ఎప్పటికీ, ఇంత గొడవ చేస్తే మనం ఎలా భరించాలి, ఇక్కడ ఇంత ఓపికగా ఎలా ఉండాలి అని చెప్పి చాలా డౌట్లు వచ్చాయి. ఫైనల్గా తెలిసిన విషయం ఏంటి అంటే ఇంకా రెండేళ్ళు ఓపిక పడితే వాళ్ళే మంచిగా అవుతారు అనే విషయం అయితే అర్థమైపోయింది. అలా అని మనం ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండలేము. మంచి చెడు వాళ్ళకి చెప్తూనే ఉండాలి, ఓపిక పడుతూనే ఉండాలి. ఇంకో సంవత్సరంలో మారుతారు, ఇంకో సంవత్సరంలో మారుతారు అని నమ్మకంగా వెళ్ళిపోతూనే ఉండాలి. వాళ్ళ అల్లరి కూడా మన జీవితంలో ఒక భాగం అయిపోతుంది. కానీ కంపల్సరీ అయితే మారడం మాత్రం పక్కా. ఎందుకంటే నేను ఆల్రెడీ చూస్తున్నాను కదా ఆరుష్ని. అసలు ఆరుష్ స్టార్టింగ్లో ఎంత అల్లరి చేసేవాడో ఇప్పుడు వాళ్ళు చాలా చేంజ్ అనేది నేను చూస్తున్నాను. బట్ ఇయర్ ఇయర్కి ఒక అల్లరి తగ్గి ఇంకో అల్లరి ఇంకో డిఫరెన్స్ అయితే చూపిస్తున్నాడు. బట్ ఓకే, ఏజ్కి తగ్గట్టు వాళ్ళ బిహేవియర్ అనేది మార్చుకుంటూ ఉన్నారనమాట. సో ఇప్పుడు నేను ఆల్రెడీ అయిపోయిన భయపడిన విషయమే కాకుండా ఇప్పుడు మీ అందరికీ తెలియజేయాల్సిన విషయం ఏంటి అంటే, మీ పిల్లలు కూడా నాలుగేళ్ల వయసు లేదా స్కూల్కి వెళ్ళే వయసు ఉండి America లోనే ఉంటే మాత్రం ఎవ్వరూ కూడా భయపడద్దు. పిల్లలు ఖచ్చితంగా మారతారు. అలాగే ఇంగ్లీష్ రాదు, మనం ఇంట్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడుతూ వాళ్ళని ఇంకా అసలుకి ఇంగ్లీష్లో ముంచి తేల్చి అసలు ఏది పడితే అది చేసేయాలి అన్న ఫీలింగ్లో మాత్రం ఉండద్దు. చెప్తున్నాను కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళి వన్ ఇయర్ అయిపోయి కిండర్ గార్డెన్కి వెళ్ళేలోపు మీకన్నా అద్భుతంగా వాళ్ళు మాట్లాడకపోతే చూడండి, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కొన్ని వర్డ్స్ కూడా మీకు అర్థం అవ్వదు. మీరే గూగుల్లో ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి, ఎక్కడ ఎలా ఉండాలి అనే విషయాలు కూడా వాళ్ళు మనకి చాలానే నేర్పిస్తారు. అంత అద్భుతంగా తయారవుతారు. ఇప్పుడు మా వీడియోలు చూసే ప్రతి ఒక్కళ్ళకి ఓన్లీ నా ఎక్స్పీరియన్సే కాదనమాట, మీ లైఫ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి అనే ఒక నమ్మకం, ఒక నిజాయితీ అనేది కలగాలి. అందుకే నేను ప్రతి వీడియోలో సరే, నాకు కష్టమైనా సరే, నష్టమైనా, మంచైనా సరే, చెడైనా సరే నిజాయితీగా నమ్మకంగా చెప్తాను.
ఒక రిలేషన్‌లోనే కాదు, ప్రతి పనిలో కూడా మనం చేసే ఒక మనం బతికే బతుకులో ఒక నిజాయితీ, ఒక నమ్మకం అనేది ఉంటేనే మన లైఫ్‌కి ఒక అర్థం అనేది ఉంటది. మనకి మనమే సమాధానం చెప్పుకున్నాము అంటే అది తప్పుగా చెప్పుకోకూడదు. మనకి మనకే తెలుస్తుంది అనమాట. మన ఆత్మసాక్షికే తెలుసు మనం ఏంటి అని. ఇప్పుడు టాపిక్ మరీ డైవర్ట్ అయిపోతున్నట్టుంది. సో ఆ టాపిక్ పక్కన పెట్టేసేసి మెయిన్ టాపిక్లోకి వస్తే, పిల్లలైతే ఇయర్ ఇయర్కి చేంజ్ అయిన తర్వాత వాళ్ళ టీచర్ కూడా చేంజ్ అవుతారు. అలాగే వాళ్ళ స్టూడెంట్స్ చేంజ్ అయిపోతారు. టీచర్ని చాలా మిస్ అవుతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అసలు చూసుకునే కేర్ మామూలుగా ఉండదు. పేరెంట్స్ తర్వాత వాళ్ళు మంచి కేర్ చేసేది టీచర్ మాత్రమే. సో మా ఆరుష్ అయితే ప్రీకేలో ఉన్నప్పుడు వాళ్ళ టీచర్ని చాలా మిస్ అయ్యాడు. మేము తర్వాత చెప్పాము, ఇలా ఆరుష్ మిమ్మల్ని మిస్ అవుతున్నాడు అంటే, ఎవ్రీడే స్కూల్కి వస్తావు కదా, నన్ను మీట్ అవ్వచ్చు, ఏం కాదు, ఏం ఫీల్ అవ్వద్దు అని చెప్పేశారు. అలాగే పిల్లలకి చాలా మంచి ఫుడ్డు, మంచి ఆరోగ్యం, హెల్తీగా ఉండేలాగా మనం పేరెంట్స్ అయితే ఖచ్చితంగా చూస్తాము, చూడాలి కూడా. సో మధ్య మధ్యలో ఇలా అడ్డమైన గడ్డి అడుగుతూ ఉంటారు, పిజ్జాలు, బర్గర్లు అని చెప్పేసేసి. అవి కూడా మనం ఇప్పిస్తూనే ఉండాలి. చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండకూడదు. ఎందుకంటే మరీ అంత స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళకి ఇండియాలో లాగా కాదనమాట, అంత భయపడరు. ఇక్కడ మనల్ని భయపెడతా ఉంటారు. సో మరీ అంత స్ట్రిక్ట్గా ఉండకూడదు. హెల్త్కి హెల్త్ చాలా ముఖ్యం. అలాగే వాళ్ళ ఇష్టాలకి రెస్పెక్ట్ ఇస్తూ అప్పుడప్పుడు వాళ్ళకి కావాల్సినవి అయితే మనం ఇప్పిస్తూ ఉండాలి. ఇంకా సమ్మర్లో మనం ఎక్కువ బయట తిరుగుతూ ఉంటాం కదా, ఆ టైంలో అందరు పిల్లల్ని చూస్తూ వాళ్ళు సైక్లింగ్ కానీ, స్కూటర్ కానీ, లేదంటే హోవర్ బోర్డ్స్ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. అవన్నీ వేసుకొని సమ్మర్లో బయట తిరుగుతుంటారు కదా పిల్లలు. సో వీళ్ళకి కావాలనిపిస్తుంది. సో అలాంటివి అయితే అస్సలు మిస్ చేయొద్దు. సమ్మర్ టైంలో వాళ్ళకి ఏదో ఒకటి నేర్పించాల్సిందే, ఏదో ఒకటి తిప్పాల్సిందే. వింటర్లో ఏంటంటే కంప్లీట్ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇండోర్ గేమ్స్ కానీ, లేకపోతే మనం ఎంగేజ్ చేయడం అలాంటివి చేయాలి. బట్ సమ్మర్లో మాత్రం ఇలా చిన్న చిన్న వెహికల్స్ వాళ్ళకి అలవాటు చేస్తూ వాళ్ళని బయట బయట తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలకి డబ్బులు ఇచ్చే కాన్సెప్ట్ అనేది ఉండదు. మనం అసలు చేతికి డబ్బులు ఇచ్చి పంపించాల్సిన అవసరం ఉండదు. ఏదన్నా కొనుక్కొని తినాలి అన్నా కానీ, లేదంటే స్కూల్లో ఏదన్నా అవసరమైన డబ్బులతో కానీ అట్లాంటివి ఏం జరగదు. ఎందుకంటే అక్కడ కెఫ్టేరియా ఉంటుంది. కెఫ్టేరియాలో వాళ్ళు డబ్బులు ఇచ్చి తినాలి అంటే మనం అలా అలవాటు చేస్తే మనీ ఇచ్చి పంపించాలి. ఒకవేళ అలా అలవాటు చేయకుండా మన డీటెయిల్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళైతే వాళ్ళ రోల్ నెంబర్ చెప్పేసేసి డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటే ఆ కెఫ్టేరియా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మెయిల్ చేస్తారు, మనీ బ్యాలెన్స్ ఇంత ఉంది, డ్యూ పంపించండి, ఈరోజు ఈ ఫుడ్ తీసుకున్నాడు అని చెప్పేసి. సో మనం అదంతా చూసి మనం పే చేయాల్సిందే ఆన్లైన్లో. మేమైతే ఆల్మోస్ట్ అలానే అలవాటు చేసాము. వాడి చేతికి మనీ ఇచ్చి వాడికి అలవాటు చేయలేదు. అలా అలవాటు చేయకపోవడమే మంచిది. అంటే మంచిది ఇన్ the sense మాకు అట్లా అనిపించింది అనమాట. వాడికి ఇచ్చి అలవాటు చేయడం కన్నా వాడు ఏ రోజైనా కావాల్సింది తింటాను అంటే ఓకే అని చెప్పి పర్మిషన్ ఇచ్చి మేము తర్వాత పే చేయడం బెటర్ అనిపించింది. సో ఎవరికి ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇంకా స్టార్టింగ్ ఇయర్స్‌లో అవార్డ్ ఫంక్షన్స్ అనేవి జరుగుతాయన్నమాట. వాళ్ళ క్లాస్‌లో బిహేవ్ చేసిన దాన్ని బట్టించి వాళ్ళకి ఒక్కొక్క స్టూడెంట్‌కి ఒక్కొక్క అవార్డు ఇస్తారు. దానికి ఒక ఈవెంట్ లాగా చేస్తారనమాట పేరెంట్స్ అందరూ వచ్చి. అలాగే ఫాదర్‌తో కానీ మదర్‌తో కానీ డోనట్ విత్ డాడ్ అని కానీ, మఫిన్స్ విత్ మామ్ అని కానీ అలా ఏవైనా జరుగుతూ ఉంటాయి. అలాంటి టైంలో మనం పిల్లలతో పాటు వెళ్ళాలి. అప్పుడు స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట డోనట్స్ కానీ మఫిన్స్ కానీ. ఇవి మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్సే, డొనేషన్స్‌తో నడుస్తాయి. చాలామంది డొనేషన్స్ ఇస్తారు. అసలు స్కూల్స్ మెయింటెనెన్స్ పర్ఫెక్ట్‌గా ఉంటుంది. ఇది మొత్తం కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. మధ్య మధ్యలో పేరెంట్స్కి అయితే కొన్ని మెయిల్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఈవెంట్స్కి డొనేట్ చేయాలి అనుకున్న వాళ్ళు డొనేట్ చేయొచ్చు అని చెప్పేసి కొన్ని ఐటమ్స్ కానీ లేదా మనీ పరంగా కానీ ఏ రకంగా ఎలా ఏం చేయాలి, ఏ ఈవెంట్కి ఏం చేయాలి అనేవి అయితే ప్రతిదీ డీటెయిల్స్ అయితే మనకి మెయిల్ చేస్తూ ఉంటారు. అలాగే ఏ టీచర్కి ఆ టీచరు ఫేస్బుక్ ఉంటుందన్నమాట. పిల్లలు క్లాస్ రూమ్లో చేసిన థింగ్స్ కానీ లేదంటే ఏ రోజైనా బబుల్ షో కానీ అలాంటివి ఉన్నాయనుకోండి, అట్లా క్లాస్ రూమ్లో లేదా క్లాస్ బయట ఓపెన్ ప్లేస్లో వాళ్ళకి కొన్ని సెలబ్రేషన్స్ అనేది చేస్తారు. అవి ఫొటోస్ తీసి మనకి వాళ్ళ టీచర్ ఫేస్బుక్లో అయితే అప్లోడ్ చేస్తారనమాట. ఇప్పుడు మా ఆరుష్ స్కూల్ టీచర్ ఒకళ్ళు ఉన్నారనుకోండి, తన ఫేస్బుక్ డీటెయిల్స్ మనం తీసుకుంటే మన పిల్లలు వాళ్ళ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరి ఫొటోస్ మనం దాంట్లో చూడొచ్చు. అలా ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలా ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క టీచర్ ఫేస్బుక్ అనేది మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట స్కూల్ది. ఇలాంటి స్కూల్లో పర్ఫార్మెన్స్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ గ్రేడ్ చదువుతున్నాడు. ఈ ఫస్ట్ గ్రేడ్ టైంలో అయితే హలోవిన్ టైంలో ఈవెంట్ జరిగింది. అలాగే కిండర్ గార్డెన్లో ఉన్నప్పుడైతే అవార్డు ఫంక్షన్ రోజు ఈవెంట్ జరిగింది. వీళ్ళకి ఇవన్నీ ముందే నేర్పిస్తూ ఉంటారనమాట క్లాస్ రూమ్లో కొన్ని రోజుల నుంచి. ఫైనల్గా ఇలా పేరెంట్స్ అందరూ వచ్చిన తర్వాత పర్ఫార్మెన్స్ అయితే అందరి ముందు చూపిస్తారనమాట. ఇంకా క్లాస్ రూమ్లో ఎలాంటి లెసన్స్ చెప్తారు, ఏమేం పాఠాలు చెప్తారు, ఏంటి అసలు బుక్స్ తీసుకెళ్తారా లేదా, వీళ్ళు ఏదన్నా రాస్తారా, బుక్స్ పెన్స్ తీసుకెళ్ళి స్లేట్స్ అలాంటివి ఉంటాయా లేవా, వాళ్ళు ఏం ఫుడ్ తింటారు, ఎలాంటి స్నాక్స్ తీసుకెళ్తారు ఏంటి అనే విషయాలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూద్దాము. అండ్ ఫైనల్గా ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, పిల్లలకి మాత్రం వేరే పిల్లల్ని హెచ్చడి చేయడం, ఎగతాళి చేయడం, వాళ్ళని గిచ్చడం, గిల్లడం, కొట్టడం లాంటి విషయాలు అసలు చెయ్యనే చేయకూడదు అని చెప్పి అయితే ఖచ్చితంగా నేర్పించండి. మా ఆరుష్ విషయంలో నేను చాలా ఫేస్ చేశాను. ఇండియాలో ఉన్నప్పుడు అందరితో అలా ఫైట్ చేసేవాడు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలు ఇంటి దగ్గరికి వెళ్ళిన పిల్లలతో చేస్తున్నా మనకి మనకు కంప్లైంట్లు వచ్చినా నార్మల్గా చెప్పుకుంటాము, అదంతా అయిపోతుంది. కానీ స్కూల్లో teachers, పిల్లలు అలాంటి వాతావరణంలో చాలా డిసిప్లిన్గా ఉండాలి కదా, వాళ్ళు అలానే ఎక్స్పెక్ట్ చేస్తారు, వీడు అలానే బిహేవ్ చేయాలి కూడా. సో మేమైతే ఈ విషయం మార్చడానికి కొంచెం టైం పట్టింది, బట్ ఫైనల్గా అయితే మారాడు. వాడికే తెలిసిందనమాట ఎలా బిహేవ్ చేయాలి ఏంటి అనే విషయాలు.
ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా టీచర్ పేరెంట్ మీటింగ్ ఉంటుంది. అది కూడా మనకి స్కూల్ స్టార్ట్ అయిన త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ ఉంటుంది అనమాట. ఆ టైంలో పేరెంట్స్ ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు. మీ పిల్లల్ని తీసుకొని మీ పిల్లల బిహేవియర్ ఎలా ఉంది ఏంటి అనే విషయాలు మీరు తెలుసుకోవడం కోసం మీరు స్కూల్కి అయితే కంపల్సరీగా వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. స్టార్టింగ్ ఇయర్లో మనకే చాలా డౌట్స్ వస్తాయి. ఇన్ని అవర్స్ వాడు ఎలా టైం స్పెండ్ చేస్తున్నాడు, నాకు ఒకసారి చూడాలనిపిస్తుంది, క్లాస్ రూమ్లో ఏదైనా సీసీ కెమెరా ఉంటే బాగుండు, మనం కూడా చూస్తాం కదా అని మన కొడుకు మీద ఎక్కువ ప్రేమతో మనకు అలాంటివన్నీ అనిపిస్తూ ఉంటాయి. కానీ ఎలాంటి భయం అవసరం లేదనమాట. గుండెల మీద చేతులు వేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళకి స్లీపింగ్ అవర్ ఉంటుంది, ఫుడ్ అవర్ ఉంటుంది, స్నాక్ టైం ఉంటుంది, ప్లే టైం ఉంటుంది, డ్రాయింగ్ టైం ఉంటుంది, స్క్రీన్ టైం ఉంటుంది. ఏవి కూడా మిస్ అవ్వరు. అలాగే వాళ్ళకి ఒక ఐప్యాడ్ ఇస్తారు. ఆ ఐప్యాడ్ మాత్రం ఇంటికి తెచ్చుకోవడానికి పర్మిషన్ ఇవ్వకుండా ఉండడమే మంచిది. మేమైతే అలా చేయలేదు. ఎందుకంటే స్కూల్లోనే అప్పటికి చాలా టైం స్పెండ్ చేస్తారు. దాంట్లో గేమ్స్ ఉంటాయి, స్టడీ వైజ్గా ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ వీళ్ళు మనకు తెలిసిందే కదా, స్టడీ వైజ్ పక్కన పెట్టేసి గేమ్స్ అయితే చూస్తూ ఉంటారు. సో ఇంటికి తీసుకొస్తే వాళ్ళు కంప్లీట్గా ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్పనిచ్చి ఇంకా ఇంట్లో మన మాట వినరు. మేమైతే స్కూల్లో పెట్టడానికే పర్మిషన్ ఇచ్చాం తప్ప ఇంటికి తీసుకురావడానికి అయితే అలో చేయలేదు. పేరెంట్స్గా మనం ఏం చేస్తామంటే వీళ్ళ గొడవ తట్టుకోలేక వీళ్ళకి నచ్చింది చేసేద్దాం అనుకుంటాం. వాళ్ళకి నచ్చనిది చేస్తే వాళ్ళు ఏడిస్తే ఒక రోజు ఏడుస్తారు, రెండు రోజులు ఏడుస్తారు. కానీ వాళ్ళకి నచ్చింది చేసి అది కరెక్ట్ కాదు అని తెలిసినా మనం చేపిస్తే మాత్రం మనం చాలా ఎక్కువ రోజులు బాధపడాల్సి వస్తుంది. సో స్క్రీన్ టైం తగ్గాలి అంటే వాళ్ళు ఇచ్చే ఐప్యాడ్ని మాత్రం ఇంటికి అలో చేయకపోవడమే మంచిది అనేది నా సజెషన్. బట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. మీరైతే నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ సరికొత్త టాపిక్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్.